నటరత్న నందమూరి తారకరామారావు సినీ జీవితంలో శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్రకు ప్రత్యేక స్థానం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన ఈ సినిమా జనం ముందుకొచ్చి విశేష ఆదరణ చూరగొంది. ఆ ఇయర్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమాలో టైటిల్ పాత్ర పోషించడమే కాకుండా ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో దీనిని నిర్మించారు. పోతులూరి వీరబ్రహ్మంగా నటించడంతో పాటు ఇందులో ఆయన బుద్ధుడిగా, వేమనగా, ఆదిశంకరుడిగా, రామానుజాచారిగా కనిపించారు. బాలకృష్ణ ఈ చిత్రంలో సిద్ధయ్య పాత్రను పోషించారు. ఆయనకు జోడీగా రతి అగ్నిహోత్రి చేశారు. విశేషం ఏంటంటే తండ్రితో నటించిన హీరోయిన్ కొడుకుతోనూ నటించడం అనేది తెలుగులో ఇదే మొదటిసారి. రతి ఈ సినిమాకి ముందు ఎన్టీఆర్ సరసన ప్రేమ సింహాసనం, తిరుగులేని మనిషి, కలియుగ రాముడి చిత్రాల్లో హీరోయిన్గా చేశారు. అలానే రాధ కూడా ఎన్టీఆర్ సరసన చండశాసనంలో నటించిన తర్వాత బాలకృష్ణతో నిప్పులాంటి మనిషి, ముద్దుల కృష్ణయ్య, కలియుగ కృష్ణుడు, రాముడు భీముడు, రక్తాభిషేకం సినిమాల్లో నటించారు. శ్రీదేవి, కాజల్, తమన్నా, శృతి హాసన్, రకుల్ ప్రీత్ సింగ్, లావణ్య త్రిపాఠి వీళ్ళందరూ కూడాను తండ్రితోనూ కొడుకుతోనూ నటించినటువంటి హీరోయిన్లు.